అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో అభ్యర్థులు గెలుపు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే ప్రచారంలో ఒకరిపై మరొకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఓటర్లను ఆకట్టుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇప్పటికే అబార్షన్ల విషయంలో మహిళల నుంచి మద్దతు పొందిన కమలా హ్యారిస్ కార్మికులకు ఇచ్చే టిప్లపై ట్యాక్స్ ను ఎత్తివేస్తామని ప్రకటించారు. అయితే ఈ హామీని ట్రంప్ ఎప్పుడో ఇచ్చారని, దీన్ని కమలా హ్యారిస్ కాపీ కొట్టారంటూ రిపబ్లికన్లు మండిపడుతున్నారు. మరోవైపు కమలా హ్యారిస్ కు ప్రజల్లో మద్దతు పెరుగుతుండటంతో ట్రంప్ వర్గంలో ఆందోళన మొదలవుతుంది. ఇటీవల స్వింగ్ స్టేట్స్ లో నిర్వహించిన సర్వేలోనూ కమలా ముందంజలో ఉండటంతో ట్రంప్ తన విమర్శల ధాటిని పెంచేందుకు సిద్ధమవుతున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హ్యారిస్ దూసుకుపోతున్నారు. ఆలస్యంగా ఎన్నికల బరిలోకి వచ్చినా తనదైన శైలిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకర్షిస్తున్నారు. ఇప్పటికే అబార్షన్లపై కీలక ప్రకటన చేసిన కమలా హ్యారిస్ మహిళలకు దగ్గరయ్యారు. తాజాగా మరో సంచలన ప్రకటన చేశారు. రెస్టారెంట్లలో పనిచేసే కార్మికులతో పాటు ఇతర సేవల రంగాల్లోని వారికి ఇచ్చే టిప్లపై ట్యాక్స్ను ఎత్తివేస్తామని కమలా హ్యారిస్ హామీ ఇచ్చారు. అమెరికాలోని కార్మిక కుటుంబాల తరపున పోరాడతానని ఆమె తెలిపారు. లాస్ వెగాస్లోని యూనివర్సిటీ ఆఫ్ నెవాడాలో జరిగిన ర్యాలీలో ఆమె ప్రసంగించారు. హోటళ్లు, రెస్టారెంట్లు, వినోద పరిశ్రమలపై దేశ ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉందని కమలా హ్యారిస్ అన్నారు. ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నానని చెప్పిన కమలా తాను అధ్యక్షురాలినయ్యాక అమెరికాలో పనిచేసే కుటుంబాల కోసం పోరాడతానన్నారు. కనీస వేతనాలు పెంచేందుకు కృషి చేస్తానని, టిప్లపై పన్నును ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు. అయితే కమలా హ్యారిస్ ట్రంప్ను కాపీ కొట్టారంటూ రిపబ్లికన్లు మండిపడుతున్నారు. సేవల రంగంలోని టిప్లపై పన్ను ఎత్తేస్తానని గతంలోనే రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో కమలా హ్యారిస్ ఇచ్చిన హామీపై ఆయన స్పందించారు. పన్నులేని నా విధానాన్ని కమలా హ్యారిస్ కాపీ కొట్టారని ఎద్దేవా చేశారు. ఎన్నికల కోసం ఆమె ఈ హామీ ఇచ్చారని, దానిని అమలు చేయలేరని ఘాటుగా విమర్శించారు. మరోవైపు అమెరికా అధ్యక్ష ఎన్నికలను ప్రపంచ దేశాలు ఆసక్తిగా పరిశీలిస్తున్నాయి. ఎన్నికల్లో విజయం ఎవరిని వరిస్తుందో అంటూ ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో దేశంలోని పలు రాష్ట్రాల్లో నిర్వహిస్తున్న పోల్ సర్వేలో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తోంది. తాజాగా New York times, Siena college సంయుక్తంగా స్వింగ్ స్టేట్స్లో పోల్ సర్వేని నిర్వహించాయి. ఆ సర్వేలో కమలా హ్యారిస్ ముందంజలో ఉన్నారు. 4 పాయింట్ల ఆధిక్యంతో మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై ముందంజలో ఉన్నట్టుగా సర్వే పేర్కొంది. ఆగస్టు 5 నుంచి 9 మధ్య మూడు రాష్ట్రాలు విస్కాన్సిన్, పెన్సిల్వేనియా, మిచిగాన్లో పోల్ నిర్వహించగా ట్రంప్నకు 46% లభించింది. కమలా హ్యారిస్కు 50% మద్దతు ఉన్నట్లు తేలింది.
అయితే డెమోక్రటిక్ పార్టీ వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా మిన్నెసోటా గవర్నర్ టిమ్ వాల్జ్ను ఎంపిక చేసిన తర్వాత ఈ సర్వేను నిర్వహించారు. అంతేకాదు, ఇటీవల ప్రముఖ వార్తా సంస్థ కూడా పోల్ సర్వే నిర్వహించింది. అందులోనూ ట్రంప్ కంటే కమలా హ్యారిస్ ఆధిక్యంలో కొనసాగినట్లు ఆ సంస్థ పేర్కొంది. ఈ క్రమంలో ఆమెకు భారీగా విరాళాలు వచ్చాయి. నవంబర్ 5న ఎన్నికలు జరగనున్నాయి. మరోవైపు రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై అధ్యక్షుడు బైడెన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా భద్రతకు డొనాల్డ్ ట్రంప్ ఎంతో ప్రమాదమన్నారు. తన వ్యాఖ్యలను గుర్తుపెట్టుకోవాలన్న బైడెన్ ఈ ఎన్నికల్లో ఒకవేళ ట్రంప్ గెలిస్తే ఏం జరుగుతుందో చూడండన్నారు. అమెరికా అధ్యక్ష బరి నుంచి తప్పుకున్న తర్వాత ట్రంప్పై బైడెన్ ఆరోపణలు చేస్తూనే వస్తున్నారు. అమెరికా భద్రతకు ట్రంప్ నిజమైన ప్రమాదకారి అని, ప్రపంచ చరిత్రలో ప్రస్తుతం టర్నింగ్ పాయింట్లో ఉన్నామని బైడెన్ అన్నారు. అమెరికాకు ప్రజాస్వామ్యం ఎంతో కీలకమన్నారు. అయితే ట్రంప్తో జరిగిన చర్చల్లో తాను విఫలమైనట్లు మరోసారి అంగీకరించిన ఆయన ఆరోగ్యపరంగా తనకేమీ తీవ్రమైన సమస్యలు లేవన్నారు. అధ్యక్ష పోరు నుంచి వైదొలగడంపైన బైడెన్ స్పందించారు. ఎన్నికల్లో గెలుపు అవకాశాలు దెబ్బతింటాయనే భయం తమ పార్టీకి చెందిన కొందరు నేతల్లో నెలకొందన్నారు. ఏదేమైనా వచ్చే ఎన్నికల్లో ట్రంప్ అధికారంలోకి రాకుండా అడ్డుకోవడమే డెమోక్రటిక్ పార్టీ ప్రధాన లక్ష్యమన్నారు. అంతేకాక కొద్ది రోజుల క్రితం కమలా హ్యారిస్ గెలుపుపైన బైడెన్ ఆందోళన వ్యక్తం చేశారు. కమలా హ్యారిస్ గెలిస్తే జనవరిలో అధికార బదలాయింపును ట్రంప్ సరిగ్గా జరగనివ్వకపోవచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో జరిగిన ఎన్నికల్లోనూ ట్రంప్ అదే పని చేశారని, క్యాపిటల్ హిల్పై రిపబ్లికన్లు దాడి చేసిన ఘటనను ఆయన గుర్తు చేసుకున్నారు.